విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
బిజెపి పార్టీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలో బీజేపీ సీనియర్ నాయకులు బచ్చు శివన్న ఇంట్లో మన్ కి బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా మోదీ తన మనసులోని మాటను దేశ ప్రజలతో పంచుకున్నారు. దేశంలోని పారిశ్రామిక రంగానికి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించి యువతలో శక్తి సామర్థ్యాలను, నైపుణ్యం అందించి దేశంలోని స్వదేశీ పరిజ్ఞానంతో రైతులకు సంబంధించిన పనిముట్లు తయారీ, పాడి పరిశ్రమ రైతులకు రాయితీ యంత్రాలను అందిస్తూ పాడి రైతుల అభివృద్ధి వెన్నుదన్నుగా కేంద్ర ప్రభుత్వం ఉందన్నారు. స్వదేశీ కంపెనీలను ప్రజలు ఆదరించి మన దేశంలో తయారైన వస్తువులను కొనుగోలు చేయాలని, అప్పుడే మన దేశం ప్రపంచంలో అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని మోదీ అన్నారని తెలిపారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా మహిళలకు, సహాయక సంఘాలకు ఎలాంటి పూచికత్తు లేకుండా బ్యాంకులు మోదీ గ్యారంటీపై నిధులు మంజూరు చేస్తున్నాయని, దీనివల్ల మహిళలు తమ కాళ్ల మీద నిలబడేలా ఆత్మవిశ్వాసాన్ని మోదీ కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఇన్ఛార్జి దండు కొమరయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, ఆకుల రాజేందర్, జీడి మల్లేష్, శీలం శ్రీనివాస్, బచ్చు శివన్న, కైలాసకోటి గణేష్, అప్పం మధు, పల్లపు రవి, న్యాంసాని సమ్మయ్య, మోడెం రాజు, గట్టు రాకేష్, అప్పాల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు కోట్ల ప్రజలు ఏదో ఒక సామాజిక భద్రతకు చెందిన పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. రెండు వేల పదిహేను వరకు ఇరవై ఐదు కోట్ల కంటే తక్కువ మంది వరకే ప్రభుత్వ పథకాలు వెళ్లేవి. మిత్రులారా, భారతదేశంలో ఆరోగ్యం నుంచి సామాజిక భద్రత వరకు ప్రతి రంగంలోనూ దేశం సంపూర్ణ భావంతో ముందుకు నడుస్తోంది. ఇది సామాజిక న్యాయానికి ఉత్తమమైన ప్రతిబింబం. రాబోయే కాలం ఇంకా మెరుగ్గా ఉంటుందని, ప్రతి అడుగులోనూ భారతదేశం మరింత బలంగా మారుతుందనే నమ్మకాన్ని ఈ విజయాలు కలిగించాయి. నేను మీకు ఒక ఆడియోను వినిపిస్తాను. ఈ ఆడియో ద్వారా మీకు ఆ సంఘటన తాలూకు భయానకమైన పరిస్థితి మీ ఊహకందుతుంది. ఆ ప్రమాదం ఎంత పెద్దదో ముందు వినండి, ఆ తర్వాత అర్థం చేసుకోండి.
రెండేళ్ల వరకు జరిగిన ఈ దౌర్జన్యం నిజానికి ఐదు నుంచి ఏడేళ్లకు పూర్వమే మొదలైంది. ఈ దౌర్జన్యం చరమాంకానికి చేరుకున్నది గత రెండే. ప్రజల పట్ల అమానుషమైన ప్రవర్తన జరిగినప్పుడు ప్రజల స్వాతంత్ర్యపు హక్కులు వారి నుంచి లాక్కొనబడ్డాయి. వార్తాపత్రికలకు ఏ రకమైన స్వాతంత్ర్యం లేకుండా పోయింది. న్యాయస్థానాలు పూర్తిగా నిర్బలంగా మార్చబడ్డాయి. ఏ విధంగా అయితే లక్ష మందికి పైగా ప్రజలను అన్యాయంగా జైళ్లలో నిర్బంధించింది, ప్రభుత్వం ఎలా తన ఇష్టారాజ్యాన్ని కొనసాగించిందో.